హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు తోటకూరతో పప్పు చేసి చూపిస్తానండి. కుక్కర్ యూజ్ చేయకుండా ఓన్లీ స్టవ్ మీద చేసి చూపిస్తాను. స్టవ్ మీద చేస్తే ఏంటంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ కందిపప్పు తీసేసుకొని మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను అనమాట నేను పప్పుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే ఏంటంటే పప్పు అనేది మనకు తొందరగా ఉడికిపోతుందండి స్టవ్ మీద అయినా సరే. తోటకూరను కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు అనేది మనకు కొంచెం ఇలా వేడయ్యాక ఒక ఉడుకు వచ్చిన తర్వాత తోటకూర అంతటిని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి. మీరు పప్పుని ఎక్కువసేపు నానబెట్టుకున్నారనుకోండి, పప్పు అనేది మనకి తొందరగా ఉడికిపోతుందండి స్టవ్ మీద చేసినట్టయితే. ఇలా కుక్కర్ యూజ్ చేయకుండా స్టవ్ మీద చేసుకున్నట్టయితే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆకుకూరని మొత్తాన్ని వేసేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోండి. మీరు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో వాటర్ తక్కువ అవుతే మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పప్పుని ఆకుకూరని ఉడికించుకోండి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని
కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే పప్పు ఆకుకూర తొందరగా ఉడికిపోతాయండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఈలోపు నేను ఒక టమాటా తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు కొంచెం ఉడికిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకొని ఉడకనివ్వాలండి. టమాటా యాడ్ చేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ పప్పుని ఆకుకూరని మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటే ఏంటంటే పప్పు అనేది అడుగంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, పప్పు ఆకుకూర అనేది ఉడికిపోయాయి అన్నమాట మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలో పోపు కోసం నేను ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికిన పప్పులో ఒక స్పూన్ కారము, కొంచెం సాల్ట్, సరిపడ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి.
మీరు పప్పుని ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా పలుగ్గా ఉడికించుకుంటే ఆకుకూర పప్పు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆకుకూరని కొంచెం స్మాష్ చేసుకోండి, అప్పుడు పప్పులో మిక్స్ అయిపోతుంది మీరు కావాలంటే. ఇప్పుడు పోపు కోసం ఒక కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. సరిపడా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొంచెం తాలింపు గింజలు వేసుకోండి. ఏడెనిమిది వెల్లుల్లి వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగాక కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకోండి.
ఆనియన్ చూడండి వేగిపోయి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకుంటే పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంగువ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని దీంట్లో వేసేసుకొని పోపులో కలిసేలాగా ఒకసారి పప్పునంతటిని మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టేసి ఉడకనివ్వండి పప్పుని. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఉడికిపోయిందనమాట పప్పు అనేది. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేయండి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేస్తే మనకు ఆకుకూర పప్పు రెడీ అయిపోతుందండి. కుక్కర్ యూజ్ చేయకుండా ఇలా స్టవ్ మీద పప్పును చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, please subscribe to.